హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో గుడ్ మార్నింగ్ అందరికీ. ఏంటి గుడ్ మార్నింగ్ చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈ వీడియో నేను ఏ టైంలో పోస్ట్ చేసినా సరే ఈ వీడియో వచ్చి మా పల్లెటూరులో, మా అందమైన పల్లెటూరులో నా morning routine ఎలా జరుగుతుంది అనేది కొంచెం వీడియో అయితే షూట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. సో బాగుంటుంది పల్లెటూరు అయితే. అది చలికాలంలో అయితే ఒక పక్క మంచు పడుతూ ఉంటుంది, పచ్చని చెట్లు, పక్షుల అరుపులు, ఉదయం అయితే చాలా బాగుంటుంది, అసలు పీస్ఫుల్గా ఉంటుంది. బట్ మరీ మంచులో ఎక్కువ తిరిగితే జలుబు చేస్తుందనే మాటే కానీ మంచి వాతావరణం అయితే చూడడానికి మనం ట్రిప్పులు వేసుకొని మరీ వెళ్ళిపోతుంటాం ఇలాంటి వెదర్ని చూడడానికి. సో పల్లెటూరులోనే కనిపిస్తుంది మంచు కాలంలో అయితే, చలికాలంలో మనం చూడాల్సిన అందమంతా. సో ఇది వచ్చి మార్నింగ్ లేవగానే అనమాట, ఒకసారి మొత్తం చూపిస్తున్నా. మార్నింగ్ లేవగానే ఇలా ఉంది. అండ్ తర్వాత నేను ఏం వర్క్ చేశాను, నా morning routine ఎలా కంటిన్యూ అయిందో మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మార్నింగ్ అయితే లేచాక ఇంకా ఇంట్లో వాళ్ళు ఎవరూ లేవలేదు, టైం ఫైవ్ అలా అవుతుందన్నమాట. సో నేనైతే బయట పనులు స్టార్ట్ చేశాను ఫస్ట్. ఇంట్లో వాళ్ళని లేపామనుకో వాళ్ళ నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది. సో మన పనుల కోసం వాళ్ళని నిద్ర డిస్టర్బ్ చేయకూడదు. దానికి వచ్చి చిన్నపిల్లలు ఉన్నారంటే ఈ మంచులో తిరిగారంటే జలుబు వస్తుంది, దాని తర్వాత జ్వరం వస్తుంది. అంత రిస్క్ చేయాల్సిన అవసరం లేదు కదా. సో మనకి వీలైనంత వరకు బయట పనులు చేసేసుకొని తర్వాత వాళ్ళు లేచాక నెమ్మదిగా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను బైక్ చూసారా, తీసి పక్కన పెట్టగలనా లేదా అనేసి చాలా ఆలోచించాను, కానీ పెట్టేశాను బైక్ పక్కన తీసి, ఎందుకంటే అడ్డుగా ఉందన్నమాట క్లీన్ చేయడానికి. దీనికోసమని మా హస్బెండ్ ఇప్పుడు లేపాను అనుకో నిద్ర వేస్ట్ అయిపోతుంది. సో బాగోదు కదా, మన పని కోసం వాళ్ళ నిద్ర డిస్టర్బ్ చేయకూడదు. నాకు ఎవరైనా నిద్ర డిస్టర్బ్ చేస్తే చాలా కోపం వచ్చేస్తుంది. నేను ఎవరి నిద్ర కూడా డిస్టర్బ్ చేయను. సో నాలా మీలో ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. నిద్ర చాలా విలువైంది కదండి. సో నిద్ర పట్టడమే ఎక్కువ, అలా అని మరీ ఎక్కువ ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోకూడదు, కానీ నిద్రపోవాల్సిన టైంలో అయితే నిద్రపోవాలి. హ్యాపీగా మనం అంతగా మనం లేవాలి, ఎవరు బలవంతంగా లేపితే బాగోదు కదా. సో మరీ చిన్నపిల్లలు అనుకో, ఏ స్కూల్కో వెళ్ళే వాళ్ళని అనుకో బలవంతంగా వెళ్ళాలి కదా, లేపొచ్చు. కానీ అన్నీ తెలిసిన వాళ్ళని కూడా నిద్ర లేపి వాళ్ళ నిద్ర డిస్టర్బ్ చేసి ఏ పని లేకపోయినా వేస్ట్ కదా, నాకు కోపం వచ్చేస్తుంది అలా లేపితే. ఇంకా బయట అయితే ఊడ్చేసాను అనమాట. ఊడ్చేసి ముగ్గు పెడుతున్నాను. పల్లెటూరులో ఏంటంటే ఇంట్లో నుంచి మొత్తం కడుక్కొని వచ్చాక బయట ముగ్గు వేయరు. ముందైతే గేట్ బయట అయితే కల్లాపి చల్లితే కల్లాపి, లేదంటే ఇలా గచ్చు ఉంటే వాటర్ చల్లేసి ముగ్గు అయితే వేసేస్తారు పొద్దున్నే లేవగానే ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత. అండ్ తర్వాత ఇంట్లో మాఫ్ పెట్టుకోవడం కానీ ఇలా అన్నీ చేసుకుంటారు. పొద్దున్నే లేచి అయితే అది ఏ మాసమైనా సరే పొద్దున్నే లేచి ఇంటి ముందు అయితే ముగ్గు వేసుకుంటారు. బాగుంటుంది కూడా ఇలా వేయడం. సో ముగ్గు వేయాలన్న ఇంట్రెస్ట్తో కూడా చాలామంది లేస్తూ ఉంటారు. సో ఇంకా ఇది వచ్చి ధనుర్మాసం కదా, ముగ్గులు వేసుకుంటారు, మంచి మంచి ముగ్గులు ఆడవాళ్ళు. సో ఇంకా ముగ్గులు అయితే వేసేసాను.
ఇంకా మాది ఇంటి ముందు సీసీ రోడ్డు ఉంటుందన్నమాట. సో దాని రోడ్డు పైన కూడా అందరం ఎవరింటి ముందు వాళ్ళు చిన్న చిన్న ముగ్గులు అయితే వేసుకుంటాము. సో ఇలా పొద్దున్నే లేచి ముగ్గు వేసుకోవడం పల్లెటూరు వాతావరణంలో బాగుంటుందండి. సో ఇలా వేసుకుంటే మంచి పాజిటివ్ వైబ్స్ కూడా వస్తాయి. చుట్టూ మంచు చూసారా ఎలా ఉందో, ఇంకా సెవెన్ థర్టీ ఎయిట్ అయ్యే వరకు ఇలాగే ఉంటుందండి మంచు అయితే. ప్రజెంట్ అయితే ఇక్కడ మీ ఏరియాలో ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. సో ఇంకా ఈ ముగ్గు అయితే నేను, నాకు పెద్దగా ముగ్గులు రావు, వచ్చినంతలో అయితే వేశాను, బాగోకపోతే తిట్టుకోకండి. ఇంకా ముగ్గు అంతా వేసేసిన తర్వాత ఇంక ఇది వచ్చి చందమామ వేస్తామండి ఈ ధనుర్మాసంలో. సో వేసేసాను. ఇంకా ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా గేట్ వేసేసి లోపలికి వెళ్ళిపోయి ఇంకా లోపల పనులు చూసుకోవడమే. చూసారా ఎంత బాగుందో, ఇలా కలప చల్లి ముగ్గు వేసుకుంటే బాగుంటుంది. సో ఇంకా గేట్ వేసేసి అయితే ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంట్లో పనులు చూసుకోవాలి. ఇంకా గిన్నెలు తోమాలి, బట్టలు ఉతకాలి, వంట చేయాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. సో బయట పని అయితే అయిపోయింది. బయట ముగ్గు వేయగానే మా పల్లెటూరులో ఏంటంటే వీళ్ళు లేచారు అయితే ముగ్గు వేసేసారు లేచారు అని అనుకుంటారనమాట. ఇంకా ఓడవలేదా, ఇంకా లేవలేదా అనుకుంటారు. లేకపోతే లేవకపోతే ఏదేమైనా సరే సిక్స్ కల్లా అయితే లేచేయాలి. ఎందుకంటే మాకు వీధి కొళాయిలు వస్తాయి, అవి ఎయిట్ కల్లా వెళ్ళి అయిపోతాయి అనమాట. సో సిక్స్కి లేచామంటే ఎయిట్ లోపు గిన్నెలు తోముకోవడం, బట్టలు ఉతకడానికి వాటర్ కొళాయి ఇచ్చినప్పుడైతే తొందరగా అయిపోతాయి అనమాట. ఇంక ఇక్కడైతే అంట్లు తోమేశాను నేను, రాత్రి తిన్నవి రాత్రి తిన్నవి అయితే గిన్నెలు తోమేశాను. మా అత్తయ్యకి కొంచెం ఒంట్లో బాగాలేదనమాట ఈరోజు, అందుకని తనైతే ఇంకా లేవలేదు. లేస్తే గిన్నెలు తోమడం కానీ బట్టలు తోమడం కానీ ఏదో ఒకటి హెల్ప్ చేస్తుంది. ఈరోజు కొంచెం జలుబు చేసి మంచుకి ఇంట్లో వాళ్ళందరికీ ఒకరి తర్వాత ఒకరికి అందరికీ జలుబులు చేసేసాయి అనమాట. సో తను ఇంకా లేవలేదు. నార్మల్గా అయితే ఎప్పుడు నాకంటే ముందే లేస్తుంది తను. లేచి ఏదో ఒకటి తనకి వీలైనంత వరకు పని చేస్తుంది. ఇంకా గిన్నెలు తోమేశాను. ఇంకా సిటీలో అయితే ఇలా మనం ఏదైనా చెత్త ఉంటే ఎక్కడ పడేయాలా అని ఇక్కడే పెట్టాలి అని రూల్ ఉంటుంది. మనకైతే పల్లెటూరులో హ్యాపీగా ఎలా తీసి అలా పడేయచ్చు. అలా అని పల్లెటూరు చూడడానికి అసహ్యంగా కూడా ఉండదు. కానీ సిటీలో గలీజ్ వాసన అది వస్తూ ఉంటుంది కదా. సో సిటీని తప్పని అనట్లేదు, నార్మల్గా చెప్తున్నానంటే. ఇంకా కుండీకి అయితే వాటర్ పట్టేశాను. కుండీ నిండా వాటర్ పట్టేసుకుంటే మళ్ళీ నైట్ కొళాయిలు వచ్చే వరకు అదే వాటర్ యూస్ చేసుకోవాలి, ఎంత అవసరమైనా సరే. సో వాటర్ని అయితే పొదుపుగా వాడుకోవాలి. బట్టలు అయితే నానబెట్టేస్తున్నాను, ఇంకా తర్వాత ఉతుకుతాను. బట్టలు నానబెట్టేశాను. ఇంకా ఇంట్లోకి వెళ్ళి ఇంకా మా వాళ్ళు లేచారు, టీ పెట్టి ఇవ్వలేదు. అత్తయ్య లేచి పొయ్యి దగ్గర పొయ్యి వెలిగించి కూర్చుందనమాట. ఇంకా పొయ్యి దగ్గర నేను క్లీన్ చేయనే లేదు, పొయ్యి వెలిగించేసింది. ఇంకా పొయ్యి వెలిగించిన తర్వాత అక్కడ క్లీన్ చేయాలంటే నాకు చిరాకు, తర్వాత చేసుకోవచ్చులే అని వదిలేసాను. మంచు చూసారా ఇంకా ఎలా ఉందో, సెవెన్ సెవెన్ అవుతుంది టైము, అయినా సరే అలాగే ఉంది మంచు. మా పల్లెటూరులో ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే ప్యాకెట్ మిల్క్ కాకుండా ఇలా స్వచ్ఛంగా స్వచ్ఛమైన మిల్క్, గేదె పాలు అయితే ఆవు పాలు కానీ గేదె పాలు కానీ డైరెక్ట్గా తీసినవి అయితే తెచ్చుకోవచ్చు. సో అదొక అడ్వాంటేజు, హెల్త్కి కూడా మంచిది కదా.
సో వీలైనంత వరకు మనం ఇలా మినరల్ మిల్క్ వాడుకుంటే మంచిది కదా. సో ఇంకా టీ పెట్టేశాను. టీ పెట్టేసి అది మరిగేలోపు వాటర్ పట్టొచ్చాను. వాటర్ పట్టడానికి అయితే వెళ్ళాను. సో ఇంకా టీ అయితే ఇచ్చేసాను. ఇంకా టీ ఇచ్చేసి ఇలా బయటకు వచ్చాను బట్టలు వాష్ చేద్దామని. మా మరిది అయితే మార్నింగ్ ఫైవ్కే లేచి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటే నిన్న నైట్ గేలాలు వేసాడంట. సో చేపలు పడ్డాయేమో చూడడానికి వెళ్ళాడు.
కేసు చూపి అయ్యి.
చూసారా చేపలు ఎలా ఉన్నాయో? పెద్ద చేప పడింది ఒకటి, రెండు పడినాయి పెద్దవి రెండు. పదహారు గేలాలు వేస్తే ఆ రెండు పడ్డాయంట. అట్లా ఉంటుంది మరి. సో నేను సరదాగా అయితే వీడియో తీయండి అని చెప్పేసి చేపను పట్టుకున్నాను. జారిపోతుంది అసలు, అందుకని ఇలా తిప్పేసి పట్టుకున్నాను అనమాట. ఇంకా మా మరిదైతే నువ్వు చేసే వదిన చేప అంటే నా వల్ల కాదు బాబు, నాకు చాలా పనులు ఉన్నాయి, చేస్తే చెయ్యి లేదంటే లేదని చెప్పాను. తను చేస్తున్నాడు, చాలా పనులు ఉన్నాయని చెప్పి నేను తను చేస్తూ ఉంటే వీడియో తీస్తున్నాను అనమాట. అలా ఉంటుంది మన యూట్యూబర్స్తో, ప్రతిదీ వీడియో తీయాలని చూస్తాము. ఏంటి ప్రతిదీ వీడియో తీసుకొని ఉంటుందని అవతల వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు అనుకోవడము తప్పదు, మనం తీయడము తప్పదు కదా. సో చేప అయితే చేసేసాడు. సూర్యుడు కూడా వచ్చేసాడు. అదిగోండి వచ్చేసాడు, నేను వచ్చేసా గుడ్ మార్నింగ్ అని చెప్తున్నాడు. ఇప్పటి వరకు అయితే ఎక్కడ కనిపించలేదు, మంచులో దాక్కుండిపోయాడేమో. తను చేపలు చేసేసాక నేనైతే క్లీన్ చేసేస్తున్నాను. కొల ఇచ్చినప్పుడు క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. సో క్లీన్ చేసేసి ఇంకా పులుసు పెట్టే పెట్టేద్దామని అయితే ప్రిపేర్ అయ్యాను. ఫ్రై చేస్తాను నార్మల్గా ఎప్పుడైతే, ముక్కలన్నీ ఫ్రై చేసి బుర్రలైతే పులుసు పెడతాను. వారానికి ఒకసారి చేపలు తెస్తూ ఉంటాడు పట్టేసి. బట్ ఈరోజు పులుసు పెట్టేశాను, ఎందుకంటే ఆయిల్ లేదనమాట, ఎక్కువ ఆయిల్ అయిపోయింది ఇంట్లో. సో అందుకనేసి మొత్తం పులుసు పెట్టేశాను. ఫ్రైకి ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా. ఇంకా నీట్గా క్లీన్ చేస్తాను. ఇంక ఇంతే అండి వీడియో, ఇక్కడ వరకే షూట్ చేయడం వీలైంది, తర్వాత కుదరలేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో లైక్ చేసి సపోర్ట్ చేసి వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంకా నా వీడియోస్ చాలా ఉన్నాయి, సో ఒకసారి హెయిర్ కేర్ వీడియోస్ అవి ఎక్కువ ఉన్నాయి, ఒకసారి చూడండి. బాయ్ బాయ్ అందరికీ.